ఇష్టం లేదు సార్, మీరు బలవంతం పెట్టకండి.
మీరు ఒప్పుకున్నంత వరకు ఇన్ని రోజులు వెయిట్ చేసిన నేను.
వద్దు సార్, వద్దు సార్, నాకు ఇష్టం లేదు, ఇంక వదిలిపెట్టండి. వద్దు
ఒక ఐదు నిమిషాలు నేను ఎక్కువ ఏం టైం తీసుకున్నాను.
సార్, నాకు ఇష్టం లేదంటే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటారు. నన్ను పిలిపించింది ఎందుకని?
మీరు ఒప్పుకున్నారు, మీకు మీరు ఒప్పుకున్నందుకే మీరు లొకేషన్ పెట్టి ఇక్కడ పిలిపించేది. మరి కూర్చోండి.
వద్దని చెప్పాను కదా సార్.
ఏమో ఏం లేదు, మీరు ఒప్పుకున్నారా, అయిపోయింది.
వద్దు సార్, మీరు ఏంది ఇట్లా చేస్తున్నారు? ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, నాకు వద్దు సార్, ఇష్టం లేదు సార్ నాకు. సార్ నా అమౌంట్ నాకు తీసుకొని ఇవ్వండి అంటే ఇవి ఎందుకు ఇవ్వాలంటే ఎట్లా సార్? సార్ వద్దు సార్, నాకు నాకు వద్దు సార్, నాకు ఇంకా నేను నాకు ఈ ఫీల్డ్ ఇష్టం లేదని అమౌంట్ అడుగుతున్నా, మళ్ళీ ఎందుకు సార్?
నెక్స్ట్ టైం మీకు ఏమన్నా అవసరం అన్నా కూడా నేనే హెల్ప్ చేస్తాను. అరే అమౌంట్ అంటే ఇవ్వరు కదా, ఇప్పుడు ఎందుకు పిలిపించినావు మరి నన్ను?
నాకు కావాలి సార్ అమౌంట్. సార్ మీరు అమౌంట్ ఇస్తారని పిలిపించాను.
అమౌంట్ ఇస్తానని చెప్పినా నేను? నేను అమౌంట్ ఇస్తానని చెప్పినానా? అర్థం చేసుకున్నా, అర్థం చేసుకున్నందుకే కమిట్మెంట్కి అడిగి నీకు నీ అమౌంట్ నీకు వెనక్కి ఇచ్చేస్తా, రిటర్న్ ఇచ్చేస్తా అని చెప్తాను నేను. ఏం కాదులే, నేనున్నా కదా నీకు.
సార్ వద్దు సార్ నాకు, మీరే అట్లా మాటి మాటికి ఎందుకు వేస్తున్నారు సార్ చేతులు?
మరి ఎందుకు పిలిపించినావు నన్ను? దీనికోసమే కదా పిలిపించినది.
నాకు ఇష్టం లేదు సార్,
మరి ఎందుకు ఒప్పుకున్నట్టు నువ్వు ఫోన్లో?
ఏం చేయకండి సార్, ప్లీజ్ సార్, వద్దు సార్. సార్ అమ్మ నాయన వద్దన్నా ఇక్కడికి వచ్చిన, ఇక్కడికి వస్తే కొంతమంది బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని ఆర్టిస్టులను చేస్తాం, ఇంత మనీ కట్టు అని అంటే ఒక ఆయనతో మనీ కట్టి మళ్ళీ చా ఆయనతో చాలా ఇబ్బందులు పడి ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఒక ఒక అన్నని నమ్మి ఆయనతో ఇంట్రెస్ట్గా ఉండి మళ్ళీ ఆయన మోసం చేశాడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇంటికి వెళ్ళలేక, ఫ్యామిలీకి ముఖం లేక, ఇప్పుడు ఇక్కడ రెంట్ కట్టుకోలేక ఆయననేమో రిటర్న్ పైసలు ఇవ్వమంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
హ్మ్.
ఈ ఫీల్డ్లో గర్ల్స్కి చాలా ఇబ్బంది అవుతుందన్న.
ఏమి ఇబ్బంది పెట్టాడమ్మా?
అదే ఇప్పుడు ఇట్లా వస్తే మీకు ఇది క్యారెక్టర్ ఇస్తాం, లేదంటే నేను బ్లాక్మెయిల్ చేస్తాం, ఎక్కడ ఎవరు పోయినా అదే అడుగుతున్నారు. ఇక్కడ రెంట్ కట్టుకోలేక ఇంటికి పోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ అక్కడ ఆర్టిస్ట్ అవ్వాలంటే వాళ్ళు అట్లా ఆడబిడ్డకి ఎక్కడ పోయినా ఇదే బాధనే ఉంది.
హ్మ్. నిన్ను ఎ ఎంతమందన్నారమ్మా? ఏ విధంగా అన్నారు? త
అంటే ఒక మూవీలో ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పి ఫస్ట్ ఏం అట్లా ఉండదు మంచిగానే ఉంటుంది అని చెప్పి తర్వాత మళ్ళీ కాల్ చేసి ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా వస్తే ఇంత అగ్రిమెంట్ రాసుకోవాలి అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అమౌంటేమన్నా కట్టావా?
కట్టాను థర్టీన్ థౌజండ్. ఆయనను మళ్ళీ ఇప్పుడు అడిగితే ఇట్లా వస్తే ఇట్లా ఇస్తా అని అంటున్నాడు.
ఎట్లొస్తే?
అదే ఆయన రూమ్కి అట్లా ఇల్లు ఇవ్వలే అసలు.
ఇప్పుడు అమౌంటయితే రిటర్న్ ఇవ్వలా? హ్మ్. ఇప్పు
చాలా ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ చేస్తున్నాడు.
హ్మ్.
ఫ్రెండ్స్ అందరూ చాలా మోసం చేశారు నాకు. అమౌంట్ ఇప్పుడు ఎవరిని అడిగినా మాకు సంబంధం లేదన్నట్టు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకేమో నచ్చినట్టు కమిట్మెంట్ అడిగంగానే వాళ్ళ క్యారెక్టర్స్కి పోతున్నారు. నాకేమో అలా చేయడం ఇష్టం లేక నేను ఇక్కడనే ఆగిపోయి రూమ్ రెంట్ ఓనర్ వాళ్ళేమో మంత్లీ మంత్లీ ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఇక్కడ షూట్లేమో సరిగా ఉండట్లేదు. ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన మనీ అడిగితే మాకు సంబంధం లేదు అన్నట్టు ఇట్లా బిహేవియర్ చేస్తున్నారు. చాలా ఇబ్బంది అయిందన్న. నా దగ్గర ఉన్న గోల్డ్ మా ఫ్రెండ్స్ పక్కన వాళ్ళని కొంత కొంత సాయం అడిగి అంత జమ పెట్టుకొని ఆయనకి ఇస్తే ఆయన లాస్ట్ ఇట్లా చేస్తున్నాడు. మూవీలో ఛాన్స్ ఇస్తా, నీకు మంచి క్యారెక్టర్ వస్తుంది, ఫస్ట్ ఒక చిన్న రోల్ వచ్చిన తర్వాత అవసరం లేదు, ఇప్పటికొకటి నాకు కమిట్మెంట్ కమిట్మెంట్ ఇస్తే అయిపోతుంది అని అంటున్నాడు.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా ఇంటికి పోలేక ఇక్కడ చాలా టార్చర్ అనుభవిస్తున్నాను.
ఆ!
ఈ ఫీల్డ్ అంటే చాలా ఇష్టమయ్యి వచ్చేసాను.
నాకు నాకు నచ్చదు అమౌంట్ నా నా అమౌంట్ నాకిచ్చేయండి అని రిటర్న్ అని చెప్పొచ్చు కదా!
అట్లా అంటే ఇస్తలేరు అన్న. ఫస్ట్ ఒప్పుకొనే కదా ఇచ్చింది మనీ, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడు, మీ ఫ్రెండ్స్ అందరికి వచ్చారు కదా చేశారు కదా అని అంటున్నారు.
ఆ! ఆ! అంటే వోళ్ళు ఎట్లా కమిట్మెంట్ ఒప్పుకున్నారా?
వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు ఆల్రెడీ క్యారెక్టర్ చేస్తున్నారు, వాళ్ళకి మనీ వస్తుంది కదా అని అంటున్నాడు.
ఆ!
నాకేమో అట్లా చేయడం ఇష్టం లేక నేను చెయ్యను, నా మనీ నాకు ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు.
ఆ! ఇప్పుడు ఫైనల్‌గా ఆయనేమంటున్నాడు?
మా రూమ్కి వచ్చి కమిట్మెంట్ ఒప్పుకుంటే నీకు మంత్లీ మంత్లీ ఇంత ఇస్తాము, దాంట్లో క్యారెక్టర్ వస్తుందని. ఆ క్యారెక్టర్ వచ్చేది కూడా గ్యారంటీ లేదన్న, చాలా మోసం అని నాకు అనిపిస్తుంది.
ఆ! ఓకే. అంటే ఈ వీళ్ళే మధ్యలో ఎట్లా చేస్తా ఉన్నారు?
మధ్యలో వీళ్ళు ఇట్లా చేస్తున్నారని అర్థం.
ఆ!
వీడు కాక ఇంకా చాలా ఇద్దరు ఉన్నారన్న ఇట్లనే అమ్మాయిలు ఎవరు కొత్త కనిపిస్తే వాళ్ళని టాక్ చేస్తూ ఉంటారు, మనీ తీసుకొని చాలా ఇబ్బందులు పెడుతుంటారు.
ఆ!
ఈ ఫీల్డ్లో చా అమ్మాయిలకు చాలా ఇబ్బంది.
హ్మ్.
కొంతమంది చెప్పుకోలేరు కానీ నేనైతే చెప్పుకుంటున్నా.
ఇప్పుడు దీనికి హెడ్ అనేది ఎవరుంటారమ్మా? అంటే ఇట్లా అమ్మాయిలకి ఇబ్బందయినప్పుడు వాళ్ళకి చెప్తే ఏదైనా యాక్షన్ తీసుకుంటారు కదా!
హెడ్ ఎవరు ఉన్నారన్న, అందరు ఆల్మోస్ట్ అందరు ఇట్లనే ఉన్నారు.
ఆ!
ఈ నుంచి ఇంకొంత ఇంకో నుంచి ఇంకొక అందరు అదే ప్రాసెసే, మొత్తం అందరూ ఇదే అడుగుతారు.
హ్మ్. ఆ!
పరువు పోతుందని ఎవరు చెప్పుకోరన్న, ముందు లేడీస్ కదా.
ఆ!
ఆర్టిస్టులు అంటే వాళ్ళకి అంత అలవాటయ్యి మనీ ఎక్కువ వస్తుందని వాళ్ళు అన్నీ చేసేస్తున్నారు.
ఓకే.
కొత్తగా వచ్చిన వాళ్ళకి యాక్టింగ్ ఇష్టమని వచ్చేసి ఇక్కడ మోసపోతున్నారు చాలామంది.
ఆ! అంటే ఏదో యాక్టింగ్ అయిపోదాము, ఏదో మూవీస్‌కెళ్ళిపోదాం సైడ్ క్యారెక్టర్‌లు అనుకుంటారు గానీ, జరిగేది ఎట్లా ఎక్కడ
జరిగేది ఇట్లా మొత్తం మోసాలే ఉన్నాయి దీంట్లో.
ఆ! ఇప్పుడు నాకొక డౌటమ్మా అంటే కమిట్మెంట్ ఇచ్చినోళ్ళకి ఏదైనా ఇస్తారా?
అది ఇస్తారని కూడా గ్యారంటీ లేదన్న, లేదు.
లేదు. అది గూడా లేదు. ఆ!
అది మూవీ అంతా దాంట్లో మంచిగా యాక్టింగ్ వచ్చి ఉంటేనే ఏదో ఛాన్స్ ఇస్తారు కానీ అది అందరికైతే ఇవ్వరు.
ఆ!
దాంట్లో మోసమే మొత్తం ఎక్కువ.
అంటే మీ ఫ్రెండ్స్ ఇట్లా కమిట్మెంట్ ఇచ్చెళ్లారన్నావు గదా! అంటే వాళ్ళు ఇప్పుడు ఏదైనా ప్లేస్
వాళ్ళకి రెండు మూడు మూవీలో ఛాన్స్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ తీసేశారు.
ఆ!
క్యారెక్టర్ ఇస్తామని చెప్పుకున్న మళ్ళీ దాంట్లో మెయిన్ ఏం పెట్టరన్న, ఎక్కడో ఒక మూలన చిన్న క్యారెక్టర్ ఇస్తారు అంతే.
హ్మ్.
దాంట్లో కూడా అది కన్ఫర్మ్ మెయిన్ రోల్ అని కూడా ఏం లేదు.
హ్మ్.
మనీ కట్టించుకుంటారు, వాడుకుంటారు, వదిలేస్తారు.
ఓకే.
మళ్ళీ మీకు నెక్స్ట్ టైం ఉన్నప్పుడు కాల్ చేస్తాంలే అంటారు. తర్వాత ఎన్ని ఫోన్లు చేసినా వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయరు.
హ్మ్.
ఇంకా లైఫ్ మన లైఫ్ ఇంకా అక్కడ వాళ్ళతో వాడుకొని వదిలేస్తారు అన్న తర్వాత. అది కూడా వాళ్ళు ఇచ్చిన వాళ్ళని వాళ్ళు పిలిచిన వెంబడే ఎక్కడంటే అక్కడ వెళ్ళినాక వాళ్ళ రూమ్లోకి నైట్ టైంలో వెళ్తేనే ఆ చిన్న రోల్ కూడా వస్తుంది, లేదంటే లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
మా లాంటోళ్ళు చెప్పుకుంటాం కానీ వాళ్ళు ఏంటంటే ఆర్టిస్టులు కాబట్టి మనీ ఎక్కువ వస్తుంది కాబట్టి చెప్పుకోలేరు.
హ్మ్. ఇప్పుడు నీకు ఈ అబ్బాయి ఏమంటా ఉన్నాడు ఫైనల్‌గా? అమౌంట్ నా అమౌంట్ నాకు ఇచ్చేయమని చెప్పొచ్చు కదా గట్టిగా. అంటే మా ఫ్యామిలీలో మా బ్రదర్స్‌ని కానీ నేను చెప్తాను, నాకు ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు.
అట్లా చెప్పినా కూడా నన్ను ఫస్ట్ ఆర్టిస్ట్ అవ్వాలి, నాకు ఈ యాక్టింగ్ ఇవ్వండి అని కట్టావు కదా, ఇస్తామని అంటున్నాం కదా అని అంటున్నాడు ఆయన.
ఆ!
మేమైతే రోల్ ఇవ్వమని అయితే చెప్తలేం కదా, నీకు ఇచ్చే రోల్ ఇస్తాం, ఇవ్వకుంటే తర్వాత మా తప్పు అని అని మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్. వాడి ఉద్దేశం ఏముందమ్మా నీ ఆలోచన ప్రకారం అంటే?
కమిట్మెంటే అన్న, ఏం లేదు.
కమిట్మెంటే. హ్మ్.
కమిట్మెంట్ ఇవ్వాలని. ఎప్పుడెప్పుడు రూమ్కి రావాలి, ఆ అమ్మాయి అమౌంట్ వదిలిపెట్టుకొని వెళ్ళిపోదు, వస్తుంది ఎప్పటికైనా కానీ వాడుకొని వదిలేయాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను థర్టీ థౌజండ్ ఇట్లా వదిలేసుకోవాలని అడుగుతూనే ఉన్నా, అయినా ఇస్తలేడు. మీరు హెల్ప్ చేస్తారని మీ కాడికి వచ్చా అన్న.
చేద్దాం. చేద్దాం. కంపల్సరీ చేద్దాం. ఇప్పుడు ఆ అబ్బాయి నీతో టచ్‌లో ఉన్నాడా?
ఉన్నాడన్న.
ఆ! ఫోన్ చేస్తే నీకు లిఫ్ట్ చేస్తాడా?
చేస్తాడు.
ఒకసారి చేసి, ఇట్లా రూమ్‌కి అక్కడికి ఇక్కడికి నేను రాను. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ ఉంది. సో, ఇక్కడ ఫ్రీగా ఉన్నాను. మీరు వచ్చితే అమౌంట్ గురించి మీరు అడిగారు కదా! దానికి కూడా ఓకే అంటున్నాను. రాండి, ఎవరు లేరు. నాకు అక్కడ అయితే భయము. మీతో కూడా ఆఫీసర్లు సార్ వాళ్ళు ఉంటారు. నాకు భయం, నేను రాను అంత దూరం అన్నట్టుగా మాట్లాడు. సో, వాడు ఎందుకంటే అక్కడికి మనం వెళ్ళామంటే మన ప్రూఫ్స్ అనేది రికవరీ చేయలేం. సో, అందువల్ల వాడు ఈడికొచ్చాడంటే కంపల్సరీ నీ అమౌంటు. సో, వాడి ఇట్లాంటి నీలాంటి అమ్మాయిలు ఇంకొకరిని బ్యాడ్‌గా చూడకుండా చేద్దాం. సో, ఇది వాళ్ళ దృష్టికి తీసుకుపోతేనే కదా వీడు చేసే తప్పులు ఎవరైనా రియాక్షన్ తీసుకుంటారు.
అవునన్న.
మనం ఇప్పుడు మనం డైరెక్ట్‌గా వెళ్ళి ఎందుకు ఇట్లా అది ఇది అన్నామంటే నేనేమన్నాను నేనేమన్నాను ప్రూఫ్స్ చూపించు అంటాడు. ప్రూఫ్స్ అనేది లేకపోతే ఎవరు మాట మార్చేస్తారమ్మా.
అవునన్న.
సో, అందుకనేసి ఇప్పుడు నువ్వు మాట్లాడే విధానం బట్టి వాడు అన్ని పనులు కూడా వదులుకొని వస్తాడు. ఎందుకంటే నీ మీద వాడికి ఒక కోరిక ఉంది. సో, కంపల్సరీగా నువ్వు ఒకరు మంచిగా మాట్లాడి ఒక వాడిని అబ్బాయిని రప్పించే విధంగా మాట్లాడు.
అవునన్న.
తప్పుగా అనుకోబాకు నాన్న.
సరే
ఎందుకంటే వాడు నీలాంటి అమ్మాయిని ఇంకొకరిని చేయకూడదు కాబట్టి మనం కంపల్సరీగా ఈరోజు మనం ఇద్దరం కలిసి టీమ్గా వాడిని పట్టిద్దాం.
సరే అన్న.
ఓకేనా?
సరే అన్న.
వీలైనంత వరకు ఇక్కడికి రప్పించేదానికి చూడు. ఎందుకంటే ఆ ప్లేస్కి మనం వెళ్ళేసి రికార్డ్ చేయలేము కాబట్టి వాడిని ఇక్కడికి రప్పించేదానికి ప్రయత్నించు. ఫోన్ అయితే చేయి. స్పీకర్ ఆన్ చేయండి.
హలో.
Hello sir, నా అమౌంట్ నాకు ఇస్తా అని చెప్పారు కదా.
ఆ, చెప్పండి. అవును.
నాకు ఏ యాక్టింగ్ అవన్నీ ఏం అవసరం లేదు, నాకు అమౌంట్ ఇచ్చేస్తే నేను ఇంటికి వెళ్ళిపోతా సార్.
ఇంటికి వెళ్ళిపోతారా? మీ క్యారెక్టర్ ఇప్పిస్తామని చెప్పినాం కదా.
క్యారెక్టర్ అవన్నీ నాకేం వద్దు సార్. మీరు ఇందాక అది రూమ్కి వస్తే ఇస్తాము అది ఇది అని అట్లా మాట్లాడుతున్నారు కదా, నాకు అవన్నీ ఏమి ఇష్టం లేదు.
ఆ, ఉమ్,
నేనేమి రావడం దలుచుకోలేదు, నాకు యాక్టింగ్ ఏమి ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు. నా అమౌంట్ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా ఇంటికి.
ఆ. ఏంటి, మీ ఇంటికి వెళ్ళిపోతారా? ఎందుకు వదులుకుంటున్నావు అమ్మ నువ్వు?
నాకు చేయాలని ఇష్టం లేదు సార్, నేను చెయ్యను.
ఆ, మంచి క్యారెక్టర్.
నా అమౌంట్ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
అట్లా కాదు, నేను మంచి క్యారెక్టర్ ఇప్పిస్తా అని చెప్పినాను కదా మీకు. మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
నాకు వద్దు సార్, ఏ క్యారెక్టర్ వద్దు నాకు. మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసాను, అందరూ మోసపోయారు, ఇంకా నేను మోసపోవడం నాకు ఇష్టం లేదు.
మీ క్యారెక్టర్ ఇప్పిస్తామని.
నా అమౌంట్ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఓ నిన్నేమన్నా ఏమన్నా చేసినారమ్మా? ఒక కమిట్మెంట్ కదా, కమిట్మెంట్ కూడా ఒప్పుకుంటే మీకు మంచి క్యారెక్టర్ వస్తుంది, ఫ్యూచర్ బాగుంటది, లైఫ్ మీది.
నాకు అది ఇష్టం లేకనే నేను ఒప్పుకుంటలేను కదా సార్. నేను నా అమౌంట్ నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా అని చెప్తున్నా. అదే ఇష్టం ఉంటే ఈ పాటికి ఎన్నో క్యారెక్టర్లు చేసేదాన్ని.
అది చూడమ్మా, ఒక్కసారి నువ్వు దీనికి ఏదానిగా ఒప్పుకున్నావు అనుకో, నీ ఫ్యూచర్ బాగుంటది, మీ ఫ్యామిలీ బాగుంటది.
అది నచ్చనందుకే నేను అమౌంట్ అడుగుతున్నా. ఇన్ని రోజుల నుంచి టార్చర్ చేస్తున్నారు, అయినా ఇబ్బంది పడి నేను అట్లనే మాట్లాడుతున్నా. ఇంకా లాస్ట్ మా ఇంట్లో ప్రెజర్ చేస్తున్నారు ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసేయ్ అని. నా అమౌంట్ నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతా. నాకు ఏ క్యారెక్టర్ వద్దు నాకు.
ఆ, మరి ఎట్టా అమ్మా? వచ్చేసి ఇక్కడికి రూమ్ దగ్గరకు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఇచ్చేస్తా.
వద్దు సార్, నేను రాను, మీరే ఇక్కడ రండి. మీ ఆఫీస్లో అందరూ ఉంటారు, నాకు భయం వేస్తుంది కాబట్టి నేను రానని చెప్తున్నా.
నాకు రాలేనా? నేను రాలేదు. ఆ, నేను రాలేనా, వర్క్ ఉంది నాకు ఇక్కడ. క్యారెక్టర్ ఇప్పిస్తాను చెప్పినా కదా, ఇక్కడికి వచ్చేసి ఏదో ఒకటి చేసుకొని పోతే బాగాలేదు. మంచి కమిట్మెంట్ నీకు తీసుకొని మంచి క్యారెక్టర్ వస్తుంది, ఫ్యూచర్ బాగుంటది, మీ లైఫ్ మీ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు.
నాకు వద్దు సార్, నాకు కమిట్మెంట్ వద్దని నేను ఇన్ని రోజుల నుంచి నా అమౌంట్ నాకు ఇవ్వండి అంటున్నా. నేను రూమ్ రెంట్ కట్టుకోక మా ఫ్రెండ్స్తో అప్పు తీసుకుని అన్నీ చాలా ఇబ్బంది పడినా. ఎన్ని బాధలు చెప్పుకున్నా మీకు అర్థమవుతలేదు. మీరేమో నా అమౌంట్ నాకు ఇచ్చేసి అయిపోతుంది కదా, మాకు ఇష్టం లేనప్పుడు ఎందుకు అట్లే బతిమాలుతాడు
నేను చెప్పినా నీకు మంచిగా చెప్పిన, మంచి ఫ్యూచర్ ఉంటదని చెప్పినా, నువ్వు మళ్ళీ అమౌంట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి రిటర్న్ తీసుకుంటున్నా అంటే నేను ఎట్లా ఇస్తాను చెప్పమ్మా? ఆ, నేనేం చేయలేనమ్మా, మీరు ఆ రోజు సైన్ పెట్టేసినారు, అది పైన పై వాళ్ళ హెడ్ వాళ్ళ మీద ఉంటది, నాకు నాకు సంబంధం లేదు అది. ఒక నైట్కి నువ్వు ఒప్పుకుంటే నేను క్యారెక్టర్ అనేది పేయగలుగుతాను, నీ అమౌంట్ అయినా వస్తది, అంత తప్ప నేనేం చేయలేను. నువ్వు నా మాటకి ఒప్పుకోవాల్సిందే కంపల్సరీ.
సార్? నాకు అట్లాంటివన్నీ ఇష్టం లేకనే నేను ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతున్నా కదా సార్. మళ్ళీ మీరు అలా అడిగితే ఎట్లా? పై వాళ్ళంటే మీరు ఫస్ట్ మనీ ఇచ్చేటప్పుడు మాకు అవన్నీ చెప్పలేదు కదా. ఇప్పుడు పై వాళ్ళు సైన్ పెట్టేశారు అయిపోయిందని ఇవన్నీ మాట్లాడితే మేము ఎట్లా సార్?
మరి ఇప్పుడు నేనేం చేయలేనమ్మా, వాళ్ళు సైన్ పెట్టేసినారు కాబట్టి అది పై వాళ్ళ చేతిలో ఉంది, హెడ్ వాళ్ళ మీద. వాళ్ళు ఏదైనా ఒప్పుకుంటేనే నేను చేయగలుగుతాను, అంత తప్ప నుంచి నేనేం చేయలేను. సో నేను ఇప్పుడు నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటేనే ఇక్కడ నీకేమైనా చేయడానికి ఉంటుంది, అమౌంట్ కానీ నీ అమౌంట్ నీకు వెనక్కి తిప్పేయడానికి ఉంటుంది, అంతేగాని నేనేం చేయలేను. కంపల్సరీ నువ్వు ఒప్పుకోక తప్పదు కదా.
మళ్ళీ ఇప్పుడు మీరు ఇవ్వరని మళ్ళీ వాళ్ళతో పోయి వాళ్ళ నుంచి వాళ్ళు ఇంకా అందరు ఇట్లనే అడుక్కు అడిగి చేసే వాళ్ళే ఉన్నారు కదా సార్. మీరే ఏదో కన్విన్స్ అయ్యి ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
అదేగా నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే నేనే కన్విన్స్ అయ్యి కదా, నేనే ఇచ్చేస్తా, నీకు ఏదో క్యారెక్టర్ అనిపిస్తా, అమౌంట్ అనేది ఇచ్చేస్తా.
మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నేను చాలా కష్టాల్లో ఉన్న ఇంటి ఓనర్కి టూ త్రీ మంత్స్ నుంచి రెంట్ కట్టక ఇబ్బంది పడుతున్నా. మా ఫ్రెండ్స్ ఏమో అప్పు తీసుకున్నావు మంచి క్యారెక్టర్స్ వస్తాయి అది ఇది అని చెప్పి మాతో తీసుకున్నావు, ఇప్పుడేమో ఇవ్వంటే ఇవ్వట్లేదు అని వాళ్ళు చాలా టార్చర్ చేస్తున్నారు.
నేనేం చేయలేను, నీకు చెప్పేసినాగా, నేను ఉన్నమాట చెప్పేసిన. నువ్వు ఎటు వాళ్ళని అడుగుతానంటే కూడా వాళ్ళు ఎక్కువ నీకు ఫోర్స్ చేసి కమిట్మెంట్ వేరే వేరే కమిట్మెంట్స్ అడుగుతారు. చెప్పేసిన నీకు ముందే, అది ఒప్పుకుంటే సరిపోతుంది నీకు, ఒక నైటే కదా నీకు.
ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పిన. లేదు నాకు అది వద్దనుకుంటే నీ అమౌంట్ నీకు వచ్చేస్తుంది. మళ్ళీ నువ్వు పైన హెడ్ వర్క్ వాళ్ళ దగ్గర పోయి అడిగినావు అనుకో, వాళ్ళు అందరూ వాడుకోవడానికి చూస్తారు. వేరే వేరే కమిట్మెంట్స్ అంటే వచ్చి చేసి ఇట్లా చేసి మోసం చేసిపోతారు. అమౌంట్ రాదు, నీకు ఏం రాదు, నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు నువ్వు ఫస్ట్. దానికని నేను చెప్పినది నీ ఒప్పుకుంటే నీకు మంచి నీ అమౌంట్ నీకు వచ్చేస్తుంది.
అట్లా ఎట్లా ఒప్పుకుంటారు సార్? నేను నాకు ఇష్టం లేకనే ఇన్ని రోజులు ఇన్ని బా మీరు ఇన్ని చెప్పినా నేను వినకుండా నా పైసలు నాకు రావాలని మీ కాడ ఇంత గొడవ పడుతున్నా, మళ్ళీ మీరు అదే మొదటికే వస్తే ఎట్లా సార్?
నీ డబ్బులు చేతిలో పెట్టాల్సిన బాధ్యత నాది. ఒకే నైట్కి ఒప్పుకో, ఒకే నైట్కి ఒప్పుకో, ఇచ్చేస్తా నీ డబ్బు నీకు.
అదే ఒప్పుకునేదంటే ఇన్ని రోజులు ఈ టార్చర్ ఎందుకు అనుభవిస్తుంది? సరేలే సార్, రండి, లొకేషన్ పెడతా.
మీరే రండి ఇక్కడికి, నేను లొకేషన్ చేంజ్ చేస్తా, ఆఫీస్లో ఉన్నా నేను.
నేను రాలేను సార్, నాకు అక్కడ ఆఫీస్లో అందరు ఉంటారు, భయం. మీరే నేను పెడతా లొకేషన్, ఇక్కడ రండి, మా అక్క వాళ్ళ ఇంటికాడ ఎవరు ఉన్నారు.
ఓకే సార్, లొకేషన్ పెట్టండి, మీరు వచ్చేస్తుంది.
సరే సార్.
కూర్చో, పర్లేదు కూర్చో.
సార్ డబ్బుల కోసమే కదా సార్ నేను ఇంత ఇన్ని రోజులు ఇన్ని బాధలు పడి మీకు ఏం చెప్పారు సార్ మీరు?
నేను చెప్పినా కదా మీకు,
ఎప్పుడు కమిట్మెంట్ కమిట్మెంట్ అంటూ ఉన్నారు. మాకు అది ఇష్టం లేకనే కదా నేను
ఇప్పుడు ఎవరైనా కూడా అదే అడుగుతారు కదా, డైరెక్టర్స్ ఎవరైనా కానీ అదే అడుగుతారు.
కన్ఫామ్గా క్యారెక్టర్ వస్తుందని నాకు నమ్మకం లేదు, అందుకే నా పైసలు నాకు రిటర్న్ ఇవ్వండి అని నేను అడుగుతున్నా.
మీరు అక్కడ సైన్ పెట్టేసినారు కాబట్టి అది వాళ్ళని అడగాల్సి వస్తుంది పైన వాళ్ళని.
మాకు ఇష్టం లేనప్పుడు ఆ సైన్లు అవన్నీ ఏం పనికిరావు సార్.
వాళ్ళని అడిగిన వాళ్ళని అడిగి అట్లాంటప్పుడు మీరు చేయకూడదు సైను. చేసేటప్పుడు చూసుకొని చేయాలి. మీ క్యారెక్టర్ కావాలి, షూటింగ్లోకి పోవాలనే కదా మీరు వచ్చినది.
మేము అప్పుడు ఫస్ట్ మా ఫ్రెండ్స్ని ఫస్ట్ మా ఫ్రెండ్స్ని నమ్మి ఏదో క్యారెక్టర్ వస్తుంది, ఏదో సెటిల్ కావచ్చు అనుకున్నాము. ఇప్పుడు మీరు ఇట్లా అడుగుతున్నారు కాబట్టి మాకు నచ్చట్లేదు. మా పేరెంట్స్ స్పోర్ట్స్ చేస్తున్నారు, ఇంటికి రారా అని చాలా ఇబ్బంది పెడుతున్నారు, రెంట్ కట్టాలి
మేము చెప్పలేం కదా ఫస్ట్ మీరు సైన్ చేసేటప్పుడు మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తా, మళ్ళీ యాక్టింగ్ ఆ రోల్ ఇవ్వకపోతే మళ్ళీ మీకు అమౌంట్ మీ అమౌంట్ మీకు రిటర్న్ వస్తుంది అని మేము చెప్పలేం కదా.
అదే చెప్పారు. చిన్న రోల్ ఇస్తాం, ఏదో ఒకటి ఇస్తాం అని చెప్పారు. చెప్పలేదా, మాకు ఇష్టం లేదు, మా అమౌంట్ మాకు అడుగుతున్నాం సార్.
మరి చెప్పలేనప్పుడు మీకు అమౌంట్ ఎట్లా వస్తుంది? నేను చెప్పిన దానికి
సార్ మీరు ఫస్ట్ అట్లాంటివి ఏం చేయకండి, మా అమౌంట్ మాకు ఇచ్చండి, మా అమౌంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడండి.
నేను చెప్పినది చెప్పినట్టు చేస్తే మీ అమౌంట్ మీకు వస్తుంది.
ఇష్టం లేనందుకే కదా సార్ అమౌంట్ ఇవ్వమని చెప్పేది.
అమౌంట్ రాదంటున్నా కదా నేను, ఇవ్వం అమౌంట్ అయితే.
ఎందుకు ఇవ్వరు సార్?
నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకోక తప్పదు.
సార్ నాకు ఇష్టం లేదు సార్ అని నేను అందుకే ఒప్పుకోనని చెప్పాను. Rent rent owner three months అవుతుంది అమౌంట్ ఇవ్వక, మీరు ఏదో షూటింగ్ షూటింగ్ అని చెప్పి ఇంతవరకు ఇస్తలేరు అని అంటున్నాడు.
మీకు
నేను ఇంకా అట్లే రోజులు గడుపుతూ వస్తున్నా.
మీరు ఒక్క నైట్ వచ్చేదానికి ఎంత రాదంతం చేస్తారు? నేను చెప్పి నువ్వు నేను ఏడి పనికి వచ్చినా, నువ్వు ఏడికి పిలిచినావు నన్ను?
సార్ మీరు పిలిచినాను కానీ మీరు ఇట్లా ఇబ్బంది పెట్టకండి సార్, నాకు ఇష్టం లేదు. మళ్ళీ ఇట్లా చేస్తే ఒప్పుకున్నామంటే అమౌంట్ ఇస్తారని ఒప్పుకున్నాను.
అంటే మీరు ఒప్పుకున్నందుకే నేను ఇక్కడికి వచ్చినది. అమౌంట్ ఇస్తానని ఒప్పుకున్నాను, మరి ఒప్పుకో ఇస్తానని చెప్పినా కదా, మీరు ఎందుకు వస్తలేరు? మీరు
సార్ మీరు ఈ అమౌంట్ ఇచ్చేస్తే నేను రెంట్ వాళ్ళకి వాళ్ళు కట్టేసుకోవాలి, మళ్ళీ మీరు ఇట్లా చేస్తే ఎట్లా సార్?
ఇచ్చేస్తా ఒక్క నైటే అది నేను చెప్పినది. నేను
ఒక నైట్ అన్న ఒక ఆడపిల్లకి ఇష్టం లేనప్పుడు ఎట్లా ఒప్పుకుంటారు సార్?
మరి అమౌంట్ రాదు మీకు.
అమౌంట్ రాదంటే ఎట్లా సార్? థర్టీ థౌజండ్ నేను రెంట్ వాళ్ళకి ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చుకోవాలి ఎందుకు
థర్టీ థౌజండ్ అంటే నేను చెప్పినా కదా, మీరు ఒప్పుకున్నందుకు నేను ఇక్కడికి వచ్చిన.
ఒప్పుకున్నా అంటే ఎట్లా సార్? ఒక ఆడపిల్లకి ఎట్లా సార్ ఇష్టం లేని మీరు ఒప్పుకోండి ఒప్పుకోండి అంటే?
మరి ఎందుకు ఒప్పుకున్నారు మీరు కమిట్మెంట్కి? అమౌంట్ ఇచ్చేది లేదు కానీ కూర్చో.
నేను ఏం కూర్చోలేదు సార్.
కూర్చునేది మరి నువ్వు ఒప్పుకున్నావు కదా,
ఒప్పుకున్నా అంటే నేను ఏదో ఇస్తారు మీరు జాలిపడి అని అనుకున్నా సార్.
ఎందుకు జాలిపడి?
నేను
నువ్వు ఒప్పుకున్నందుకే జాలిపడిద్దాం అనుకున్నా. నువ్వు కమిట్మెంట్కి ఒప్పుకున్నావు కదా.
వద్దు సార్, నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు సార్ నాకు, అందుకే మళ్ళీ ఒప్పుకున్నారు అది ఇది అంటే ఎట్లా సార్?
గో నువ్వు ఇట్లా ఒప్పుకోకపోతే నేను పోతా మళ్ళీ.
పోతా అంటే ఎట్లా సార్? అమౌంట్ ఇవ్వాలి, నేను రెంట్ కట్టుకోవాలి, అవన్నీ చేయాలి.
ఒప్పుకున్నందుకు నేను ఇక్కడికి వచ్చిన, లేదంటే మీకు అమౌంట్ వస్తుండే.
వద్దు సార్, మీరు కూర్చోండి సార్, ఎందుకు లేస్తున్నారు, కూర్చోండి.
నేను కూర్చుంటాను,
నా అమౌంట్ నాకు ఇవ్వండి సార్, నా అమౌంట్ నాకు ఇవ్వండి సార్, నాకు ఇష్టం లేదు సార్.
నేను ఇస్తానని చెప్పినాను కదా,
మీరు మళ్ళీ నన్ను ఎందుకు ఇట్లా బలవంతం పెడుతున్నారు?
మరి ఎందుకు ఒప్పుకున్నారు మీరు?
నన్ను పిలిపించింది ఎందుకని?
మీరు ఒప్పుకున్నారు, మీకు మీరు ఒప్పుకున్నందుకే మీరు లొకేషన్ పెట్టి ఇక్కడ పిలిపించింది.
అవును సార్, నాకు ఇష్టం లేదు సార్, కూర్చోండి అంటే ఎట్లా సార్?
మరి కూర్చోండి. మీకు మీకు అమౌంట్ కావాలంటే నేను చెప్పింది చేయాల్సిందే.
నాకు వద్దు సార్.
మీరు మీరు ఏం ఏం చేయలేరు. మీరు
సార్ నాకు ఇష్టం లేదు సార్, మీరు ఎట్లా చేస్తారు? మీరు ఇష్టం లేదంటే నాకు ఇష్టం లేదు సార్ అని అందుకే వద్దు వద్దు అని చెప్తున్నా. మీరు ఫస్ట్ అమౌంట్ ఇవ్వండి సార్, నాకు అమౌంట్ కావాలి సార్, నేను చాలా కష్టాల్లో ఉన్నా
ఇష్టం లేదంటే మీ అమౌంట్ రాదు కదా, మీ అమౌంట్ మీకు రాదు. నేను చెప్పినాను. కష్టాలు కష్టాలు అందరికీ ఉంటాయి.
సార్, నాకు వద్దు సార్, నాకు నా అమౌంట్ ఇచ్చేసి నేను వెళ్ళిపోతా సార్.
లేదు ఏం లేదు, మీరు ఒప్పుకున్నారు కదా, మీరు కూర్చోండి, నేను చెప్తా, మీరు కూర్చోండి.
వద్దు సార్, నాకు
అరే
వద్దు వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్, మీరు ఊరికే బలవంత పెట్టద్దండి.
అమౌంట్ ఇవ్వండి చూడు, అమౌంట్ అయితే ఇవ్వం.
అమౌంట్ కావాలి సార్, అమౌంట్ ఇవ్వరంటే ఎట్లా సార్?
మీరు ఫోన్లో ఏం చెప్పినారు, ఇక్కడ ఏం చెప్తున్నారు?
చెప్తాం సార్, అట్లనే ఇష్టం లేదు మాకు, మళ్ళీ ఎట్లా చేయాలంటే ఎట్లా
మరి ఎందుకు చెప్పాల్సి నువ్వు ఒకటి ఇష్టం లేదు కాదు,
సార్? ఇష్టం లేదు సార్, అమౌంట్ ఇచ్చేస్తే మీరు వెళ్ళిపోతారు, మేము మా ఇంటికి వెళ్ళిపోతాం.
మీరు ఫోన్లో ఒప్పుకున్నారు కదా, మరి ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు ఎందుకు వస్తలేరు?
ఒప్పుకున్నామంటే మాకు ఇప్పుడు ఇష్టం లేదు సార్, మీరు ఎందుకు బలవంతం
మరి నేను వచ్చినది ఎందుకు?
వచ్చారు? కానీ మీరు కన్వి కన్విన్స్ అయ్యి ఇస్తారని మేము ఇప్పించాం
ఏ ఏ పనికి పిలిపించినావు నన్ను? అట్లా కన్ఫ్యూజ్ అయితేనైతే ఫోన్ మాట్లాడేటప్పుడే ఇస్తుంటే కదా. మీరు ఎప్పుడైతే ఒప్పుకుంటారో అప్పుడు వచ్చి ఇచ్చిపోతాను నేను.
సార్. రండి సార్, కూర్చోండి సార్, అట్లా పోతే ఎట్లా సార్?
ఏ లేదు
సార్ వద్దు సార్, కూర్చోండి సార్.
మరి రా మరి.
సార్ నాకు అది ఇష్టం లేదు సార్, మీరు అట్లా రండి అంటే ఎట్లా? నాకు వద్దని చెప్తున్నా సార్, వద్దని చెప్పాను కదా సార్.
ఏం ఏం లేదు, మీరు ఒప్పుకున్నారా అయిపోయింది.
వద్దు సార్, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, నాకు వద్దు సార్, ఇష్టం లేదు సార్ నాకు. సార్ నా అమౌంట్ నాకు తీసుకొని ఇవ్వండి అంటే ఇవి ఎందుకు ఇవ్వాలంటే ఎట్లా సార్?
ఎందుకు ఇస్తాం ఇప్పుడు అమౌంట్?
సార్ నాకు ఇది ఇష్టం లేదు సార్, మీరు బలవంతం పెట్టకండి.
మీరు ఒప్పుకున్నంత వరకు ఇన్ని రోజులు వెయిట్ చేసిన నేను.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్, వదిలిపెట్టండి.
ఇప్పుడు ఏమైంది నీకు? నువ్వు ఒప్పుకున్నందుకే నేను ఇక్కడికి వచ్చినాను.
ఒప్పుకున్నాం కానీ నాకు ఇప్పుడు ఇష్టం లేదు సార్.
మీలాంటి వాళ్ళు అందరినీ చూసినాలే నేను. అందరు ఒప్పుకొని కూడా పనులు చేసుకొని అమౌంట్ తీసుకొని క్యారెక్టర్లు మంచి మంచి క్యారెక్టర్లు తీసుకొని పోతున్నారు.
సార్ అందరు చూసినా అందరు అందరు వేరు, మేము వేరు సార్.
ఎందుకు వేరు?
సార్ టచ్ చేయకండి సార్, మీరు ఫస్ట్ మాట్లాడండి సార్.
ఎవరు వేరేం కాదు. ఇప్పుడు ఎందుకు మీ అమౌంట్ మీకు కావాలా?
అవును సార్.
ఒక ఐదు నిమిషాలు మీరేమి ఎక్కువ టైం తీసుకోవద్దు, ఒక ఐదు నిమిషాలు ఉండండి.
సార్ నాకు వద్దు సార్, నాకు ఇష్టం లేదు. మీరు ఒప్పుకోండి ఒప్పుకోండి అని
మీ అమౌంట్ ఈ పని అవ్వ- అవ్వగానే మీ అమౌంట్ మీకు ట్రాన్స్ఫర్ చేసేస్తాను నేను.
నాకు ఇది ఇష్టం లేడానికే కదా సార్ మీరు మళ్ళీ ఒప్పుకోండి ఒప్పుకోండి అని అంటారు.
ఏమైంది? ఏం కాదులే, కూర్చో, నేను చెప్తా కదా.
నాకు వద్దు సార్, నాకు వద్దు సార్, మీరు నాకు వద్దు సార్, మీరు కూర్చోండి అంటే నాకు ఇష్టం లేదు.
నువ్వు నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను చెప్తా కదా.
మీరు
ఏం కాదురా,
సార్ నేను నాకు ఇష్టం లేదు సార్, జరగండి ఫస్ట్.
ఏం కాదురా,
ఏం కాదేంటి సార్ మీరు?
నువ్వు కూర్చునిరా ఫస్ట్, నువ్వు కూర్చుని.
నాకు వద్దు సార్, నేను కూర్చో నేను నిలబడతలేదు సార్, మాట్లాడండి నిలబడ
లేదు, అరే కూర్చో.
సార్. అందరు అమ్మాయిలు వేరు సార్, మీరు అందరు
నీకేమైంది ఇప్పుడు? ఇప్పుడు నీకేమైంది? ఇప్పుడు నీకేమైంది? ఒక ఐదు నిమిషాలు, నేను ఎక్కువ ఏం టైం తీసుకున్నాను.
సార్ నాకు ఇష్టం లేదంటే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటారు. నా అమౌంట్ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను సార్.
అమౌంట్ ఇవ్వనీకంటే ఇది ఒప్పుకున్నారు, ఇది అయిపోతే
సార్ నాకు వద్దు సార్, నేను చేయలేను సార్, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా సార్.
ఏమైంది?
వద్దు సార్ నాకు, నాకు వద్దు సార్, నాకు ఇంకా నేను నాకు ఈ ఫీల్డ్ ఇష్టం లేదని అమౌంట్ అడుగుతున్నా, మళ్ళీ మీరు చెప్తే నాకు కావాలి సార్ అమౌంట్.
నెక్స్ట్ టైం మీకు ఏమన్నా అవసరం అన్నా కూడా నేనే హెల్ప్ చేస్తాను. అరే అమౌంట్ అంటే ఇవ్వరు కదా. ఇప్పుడు ఎందుకు పిలిపించినావు మరి నువ్వు?
సార్ మీరు అమౌంట్ ఇస్తారని పిలిపించాను
అమౌంట్ ఇస్తానని చెప్పినా నేను? ఆ? నేను అమౌంట్ ఇస్తానని చెప్పినానా?
సార్. మీరు కన్విన్స్ అయ్యి ఇస్తారని నేను పిలిపించాను
నువ్వు కన్విన్స్ ఎప్పుడైతే ఒప్పుకుంటావో కమిట్మెంట్కి అప్పుడే నేను అమౌంట్ ఇస్తాను. కానీ నీకోసం అన్ని పనులు విడిచిపెట్టుకొని నేను ఇక్కడికి వస్తే వద్దు వద్దు అంటే నేనేం చేయాలా?
సార్. అమౌంట్ అమౌంట్ ఇస్తారని నేను చేశాను
నేను అమౌంట్ ఇవ్వడానికి కాదు కదా నీకు వచ్చినది. ఎందుకు లేస్తున్నావు నువ్వు చీ- మాటి మాటికి? కూర్చో.
సార్. నాకు వద్దు సార్, నాకు ప్లీజ్ నా అర్థం చేసుకోండి సార్.
అర్థం చేసుకున్నా, అర్థం చేసుకున్నందుకు కమిట్మెంట్కి అడిగి నీకు నీ అమౌంట్ నీకు వెనక్కి ఇచ్చేస్తా, రిటర్న్ ఇచ్చేస్తా అని చెప్తాను నేను. ఏం కాదులే, నేనున్నా కదా నీకు.
సార్ వద్దు సార్ నాకు, మీరే అట్లా మాటి మాటికి ఎందుకు వేస్తున్నారు సార్ చేతులు?
మరి ఎందుకు పిలిపించినావు నన్ను? దీనికోసమే కదా పిలిపించినది.
నాకు ఇష్టం లేదు సార్.
మరి ఎందుకు ఒప్పుకున్నాడు నువ్వు ఫోన్లో? ఉం?
సార్ ప్లీజ్ సార్, మీరు సార్ నాకు వద్దు సార్, నాకు ఇష్టం ఇష్టం లేదు సార్.
ఇక్కడ తిరుగు, మాట్లాడు నువ్వు. ఏం కాదులే, ఒక పది నిమిషాలే కదా, ఏం కాదులే.
మీరు చెప్తే పది నిమిషాలు అంటే అది
మంచి అమౌంట్ వస్తుంది. క్యారెక్టర్లు ఇప్పించాలని కూడా క్యారెక్టర్ కూడా ఇప్పిస్తాను నేను.
నాకు వద్దు సార్, నాకు నా అమౌంట్ నా ఇచ్చేసి నేను ఇంటికి వెళ్ళిపోతా సార్. మా పేరెంట్స్ ఫోర్స్ చేస్తున్నారు.
నువ్వు దీనికి ఒప్పుకుంటేనే అమౌంట్ నీకు ఇచ్చేస్తా.
నాకు ఇష్టం లేదు సార్, ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్.
నీ ఇప్పుడు ఏమైంది నీకు? ఏం కాదులే, ఒక పది నిమిషాలు, ఏం కాదు నీకు.
నాకు వద్దు సార్, పది నిమిషాలే అని నన్ను తప్పు చేయాలా సార్ మీరు?
ఇప్పుడు మీలకట ఆడపిల్లలు కూడా ఇవే పనులే చేస్తున్నారు.
చేస్తారు కానీ అందరు వేరు, మేము వేరు సార్. ఏం చేయకండి సార్, ప్లీజ్ సార్, వద్దు సార్. సార్ ప్లీజ్ సార్, నన్ను వద్దు సార్, అర్థం చేసుకోండి సార్. ఇష్టం లేదంటే మీరు మళ్ళీ అట్లే చేస్తారు
మరి ఎందుకు ఒప్పుకున్నారు మీరు ఎట్లా?
సార్. వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్. ప్రతి ఆడపిల్లని ఇట్లా ఆలోచిస్తే ఎట్లా సార్? ఇదే ఆలోచిస్తే ఎట్లా సార్?
ఇప్పుడు చేసేది అందరు ఇవే పనులే చేస్తున్నారు.
నాకు వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్.
ఏ ఆడపిల్లైనా ఇండస్ట్రీలో ఇండస్ట్రీకి వచ్చిన ఏ ఆడపిల్లైనా ఇవే చేస్తుంది. ఒక పది నిమిషాలు, ఏం కాదులే.
సార్ వద్దు సార్.
ఏ ఏం కాదులే, ఒక పది.
My dear Markandeya, మంచి మాట చెత్త రాసుకో.